వైద్యశాల పేరుతో జరుగుతున్న వైద్య సేవ కార్యక్రమంలో భాగంగా దేవీపట్నం మండలం ఎస్గా రామన్నపాలెం ఉచిత వైద్య శిబిరం జరిగింది. ఈ శిబిరంలో డాక్టర్ చినబిల్లి ఆరోగ్య సూత్రాలు వివరించి చెప్పిన అనంతరం 175 మందిని పరీక్షించి ఉచితంగా మందుల పంపిణీ చేసి అనంతరం వారికి మాస్కులు, బిస్కెట్ ప్యాకెట్లు, బట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చిన్నిబిల్లి మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం వక్ఫ్ చట్ట సవరణ చేసి మైనారిటీలపై దాడి చేస్తోంది. వక్ఫ్ అన్నది అరబ్ పదం. మతపరమైన, దాతృత్వపరమైన లక్ష్యాలతో ఏర్పడిన ఆస్తిని వక్ఫ్గా పరిగణిస్తారు. ఒకసారి వక్ఫ్ ఆస్తిగా ఏర్పడ్డాక దానిని వెనక్కి తీసుకోవడానికి గాని, వేరే వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి గాని, ఇతరులకు అమ్మడానికి గాని వీలు లేదు. వక్ఫ్ భూములు అధిక భాగం పట్టణ ప్రాంతాల్లో ఉండటం వలన వాటి విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వం వేస్తున్న అడుగులు తీవ్ర అస్థిరతకు కారణమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఈ చట్ట సవరణలను ఉపసంహరించుకోవడమే పరిష్కారమన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ లిబరేషన్ కాకినాడ జిల్లా కార్యదర్శి ఏగుపాటి అర్జునరావు, అధ్యక్షులు సోమిశెట్టి, జైభీం ఆటో యూనియన్ అధ్యక్షులు సిహెచ్ రాంబాబు, జన సంస్కృతి మండలి సభ్యులు కామ్రేడ్స్ శామ్యూల్, రాజు, సింహాచలం, విలియం షేక్స్పియర్, ప్రసాదరావు, పల్లా శ్రీను, రాజు, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
వక్ఫ్ చట్టం సవరణ చేసి మైనారిటీలపై దాడి చేస్తోంది. వక్ఫ్ అన్నది అరబ్ పదం. మతపరమైన, దాతృత్వపరమైన లక్ష్యాలతో ఏర్పడిన ఆస్తిని వక్ఫ్గా పరిగణిస్తారు. ఒకసారి వక్ఫ్ ఆస్తి ఏర్పడ్డాక దానిని వెనక్కి తీసుకోవడానికి గాని, వేరే వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి గాని, ఇతరులకు అమ్మడానికి కానీ వీలు లేదు. వక్ఫ్ భూములు అధిక భాగం పట్టణ ప్రాంతాల్లో ఉండటం వలన వాటి విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. భూదాహంతో తహతహలాడుతున్న కార్పొరేట్ వ్యక్తుల కళ్ళు ఈ వక్ఫ్ భూముల మీద పడ్డాయి. ఇందుకు ఒక ఉదాహరణ అంబానీది. బొంబాయిలో చట్టవిరుద్ధంగా చాలా విలువైన వక్ఫ్ భూమిని అంబానీ కొనుగోలు చేసి అక్కడ తన భార్య కోసం 16,000 కోట్లు వెచ్చించి ఒక రాజ్మహల్ నిర్మించారు. హిందూ రాజ్యం స్థాపించాలనే దిశగా మోడీ ప్రభుత్వం వేస్తున్న అడుగులు తీవ్ర అస్థిరతకు కారణమవుతున్నాయి. ఈ పరిస్థితులలో ఈ చట్ట సవరణలను ఉపసంహరించడమే పరిష్కారం. పోరాడదాం ప్రజాస్వామ్యం, సోషలిజం, దేశ విముక్తి కోసం. లాల్ సలాం, లాల్ సలాం.